ఓకే, బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ కొంచెం బ్రేక్, కొద్ది రైట్గా ఉండండి. అక్కడ లారీకి ఎంత ఉండాలి, ఈ వ్యాన్కి ఎంత జడ్జిమెంట్ కనపడుకోవాలి. డిస్టెన్స్ మనకి ఎంత గ్యాప్లో వెళ్ళాలి అనేది ఇక్కడ నుంచి మన జడ్జిమెంట్ రావాలన్నమాట. డివైడర్కి ఎంత ఉండాలి, ఆ వ్యాన్కి ఎంత గ్యాప్లో వెళ్ళాలి అనేది మనకి తెలియాలి. వెళ్ళండి, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఎక్కడ ఉండండి, అంతే. ఓకే, కారు ఉంది, కారు పక్కన ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి, డివైడర్ దగ్గర ఎంత ఉండాలి, 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. ఈ పక్కన దిమ్మ దానికి ఎంత డిస్టెన్స్ వెళ్ళాలి. తర్వాత ఓకే ఓకే, కుదుపులు ఎక్కువ ఉన్న చోట కొంచెం బ్రేక్ వాడాలి, హార్న్ వాడాలి. హార్న్ వాడితే చూడండి, కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. సీట్ బెల్ట్ ఒకటి పెట్టాలి, సీట్ బెల్ట్ అలవాటు చేసుకుంటే ఉంటుంది. ఓకే, రైట్కి ఉండండి. కార్కి డివైడర్కి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. కొంచెం బ్రేక్ చేయండి, హార్న్ వాడండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, స్లో వెళ్ళండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెనకాల వెహికల్ వస్తుంది, అది పర్లా, ఆడు హార్న్ కొడుతుంటే మనం అసలు కొద్ది రైట్ ఉండండి, స్కూల్ వ్యాన్ వెళ్ళిపోద్ది. ఓకే, చూడండి, రైట్ ఉండండి. ఎదర లారీ ఉంది, మధ్యలో స్కూల్ వ్యాన్ ఉంది. స్లో అయ్యి కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే, బ్రేక్ వచ్చేసుకోండి. ఓకే, మళ్ళీ కొంచెం బ్రేక్, కొద్ది రైట్ ఉండండి. అక్కడ లారీకి ఎంత ఉండాలి, ఈ వ్యాన్కి ఎంత జడ్జిమెంట్ కనపడుకోవాలి. డిస్టెన్స్ మనకి ఎంత గ్యాప్లో వెళ్ళాలి అనేది ఇక్కడ నుంచి మన జడ్జిమెంట్ రావాలన్నమాట. డివైడర్కి ఎంత ఉండాలి, ఆ వ్యాన్కి ఎంత గ్యాప్లో వెళ్ళాలి అనేది మనకి తెలియాలి. వెళ్ళండి, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఎక్కడ ఉండండి, అంతే. ఓకే, కారు ఉంది, కారు పక్కన ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి, డివైడర్ దగ్గర ఎంత ఉండాలి, 2 ఫీట్ గ్యాప్ ఉండాలి అనుకుంటే మన డ్రైవర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. వెళ్ళిపోండి, రైట్ వెళ్ళిపోవచ్చండి. అక్కడ వ్యాన్ మళ్ళీ రైట్కి వస్తున్నాడు, దానికి ఎంతలో ఎలా ఉండాలి, ఎంత డిస్టెన్స్ ఉండాలి. ఇప్పుడు హార్న్ వాడండి. ఓకే, వెళ్ళొచ్చండి. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ అండి, రైట్ వెళ్ళొచ్చు. కొంచెం రైట్గా ఉండండి. ఓకే, రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు, అంతే. ఓకే, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి. క్రాసింగ్లు ఎక్కువ జరుగుతుంటాయి, ఓవర్టేక్లు జరుగుతుంటాయి, చూసుకో. చాలా ఆడు స్లో అవుతున్నాడు, అమ్మ మనం బ్రేక్ కొట్టాలి. ఓకే, అది ఇక్కడ గొయ్యి కూడా ఉంది, కొంచెం బ్రేక్ కొట్టాలి. అలాగే ఈ విధంగా పాటించాలి. ఓకే, వెళ్ళండి. మళ్ళీ కొంచెం లెఫ్ట్కి వస్తున్నాడు చూడండి, కొంచెం బ్రేక్ అవ్వడండి. రైట్గా ఉండండి. ఓకే, మళ్ళీ లెఫ్ట్ కట్ చేసుకోండి. వెళ్ళొచ్చు, రైట్, అంతే. ఈ విధంగా అనేది మన డ్రైవింగ్. అసలు ఈ కారు కాదు, ఈ కారు అయిపోయి 15 రోజులు క్లాస్ అయిపోతే మీ కారు ఎక్కినా కానీ మీకు డ్రైవింగ్ అనేది ఎలా తోలాలి అనేది ఐడియా వచ్చేయాలి. చూడండి, అక్కడ వ్యాన్ వస్తుంది, ఎదురుకున్నప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే, వెహికల్ టు వెహికల్ ఎదురైనప్పుడు బ్రేక్ టచ్ చేయాలి. డౌన్లో దిగేటప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. వెళ్ళండి, రైట్ వెళ్ళొచ్చు. ఎదురు గొయ్యి ఉంది, దాన్ని ఎలా తప్పేయాలి, కొంచెం లెఫ్ట్కి రండి. తప్పేయాలంటే లెఫ్ట్కి రావాలి, సెంటర్ చేయండి అయితే. ఓకే, అంతే అండి. రైట్ వెళ్ళొచ్చు. ఓకే, డివైడర్ దగ్గర 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. వెళ్ళొచ్చండి, రైట్, అంతే. రైట్గా ఉండండి, కొంచెం రైట్గా ఉండండి. Okay okay okay, right, okay వెళ్ళండి, అంతే. రైట్, కొంచెం రైట్గా ఉండండి. అదే అంతే. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే అండి, రైట్ రైట్, అంతే. ఈ విధంగా వెళ్ళొచ్చు. వెళ్ళండి, రైట్, ఓకే ఓకే, రైట్ వెళ్ళొచ్చండి.
2 ఫీట్ గ్యాప్లో వెళ్ళిపోండి. ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఎంత గ్యాప్ ఆడు ఇండికేషన్ చేశాడు అంటే లెఫ్ట్కి వెళ్తున్నాడు, మనం చూసుకోవాలి దాన్ని. ఆడు పెద్ద గోయలో నేను లెఫ్ట్కి వెళ్ళాడు, మీరు సైడ్ చేయండి. ఓకే, రైట్ ఉండండి కొంచెం. వెళ్ళండి రైట్, రైట్. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోండి, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. డబల్ రోడ్ ఎక్కుతాం. డబల్ రోడ్లో ఎంత అంటే ఏ డిస్టెన్స్లో ఉండాలి, ఇటువైపు ఉండాలి. డబల్ రోడ్లో వచ్చి లెఫ్ట్కి ఉండాలి. ఓకే, వెళ్ళండి, లెఫ్ట్ మార్జిన్కి వెళ్ళిపోండి. ఓకే, రైట్. ఇండికేషన్ వేసాడు చూడండి, దిగిపోతున్నాడు. మీరు రైట్కి వెళ్ళాలి చూడండి, దాన్ని తప్పించండి. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, అంతే, రైట్ వెళ్ళండి, రైట్, అంతే. ఓకే ఓకే, ఎదర కారు వెళ్తుంది, దాని డిస్టెన్స్.